మస్కిట్ ఆయిల్.
అట్లే నిలబడుకోవాలని చెప్పు.
రండి అక్క, రండి అక్క. అంత లైన్లో ఉండండి. అట్లే నేనే వస్తాను. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అనంతపురం మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు 600 కిలోమీటర్ల నుండి మీ డివిజన్ ఆయన ఇన్ఛార్జిగా వేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ ఇవ్వమని. ఈ రోజు 3 రోజులు అయిందక్క ఇవ్వండి. ఈ రోజు 3 రోజులు అయిందక్క ఇవ్వండి.
ఈ పక్కకు రండి.
ప్రభాకర్ చౌదరి గారు అనంతపురం నుండి పంపించారక్క. ఈరోజు మూడో రోజు అయిందక్క, కంటిన్యూగా చేస్తున్నాము ప్రోగ్రాము. మాజీ ఎమ్మెల్యే జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ రోజుకు 3 రోజులైంది రగ్గుల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ ఉన్న విపత్తును గుర్తించి మాకు ఇన్ఛార్జిగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ రోజుకు 3 రోజులు రగ్గులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అనేక కార్యక్రమాలు ఇక్కడ గత 10 రోజుల నుండి కూడా మేము ప్రతి ఇంటింటికి వెళ్ళి పాలు, భోజనము, వాటర్ అన్ని సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇక్కడ జరిగిన విపత్తు గురించి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు ఏ కష్టాలు వచ్చాయి, ఆ కష్టాలు తీర్చాలనే కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ప్రభుత్వం పైన ఇప్పటికీ కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇకనైనా కానీ మానుకొని ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఈ ప్రభుత్వానికి నేను ఏ విధంగా సహాయపడాలని చెప్పి అడగాల్సింది పోయి ఆర్థికంగా సహాయం చేసేది పోయి కూడా ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి, ఇకనైనా నువ్వు పద్ధతి మార్చుకో. ఇక్కడ జరిగిన విపత్తుకి ఇక్కడ ఎంతోమంది జనం బోరుమని విలిపిస్తుంటే పోయి నువ్వు జైల్లో ఉండేవని పరామర్శిస్తున్నావంటే ఇక్కడ మహిళలు బాధపడుతున్నారు, బోరుమని విలిపిస్తున్నారు, ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగి ఇక్కడ బాధపడుతుంటే ఈ బాధలు పట్టకుండా నీ అనుచరుని జైల్లో వేశారని ఆయన మాట్లాడబోతున్నావు. ఇకనైనా పద్ధతి మార్చుకొని ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించగా ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో మేము ప్రతి ఇంటికి వచ్చి మా చేతనైనా సహాయం చేయడానికి మేము ముందుంటామని ఈ డివిజన్ మాకు ఇన్ఛార్జిగా ఇచ్చారు కాబట్టి ఈ డివిజన్లో ఏమి జరిగినా కానీ ఇక్కడ డివిజన్ అధ్యక్షుడు శివాజీ గారు ప్రతి ఇంటికి వచ్చి కూడా నష్టపరిహారం రాసుకొని ఆ నష్టపరిహారం ద్వారా ప్రభుత్వం నుండి రావాల్సిన మీకు ఏవైతే ఉన్నాయో ఆ రాయితీలన్నీ కూడా మీకు అందే విధంగా చూస్తామని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నా.
అమ్మ మాట్లాడి ఎవరన్నా కానీ ఇక్కడ జరిగిన బాబు ఆఫ్ చేయ.
ఎవరన్నా మాట్లాడండి. ఎవరన్నా మీకు సమస్యలు ఏమన్నా ఉన్నాయా? ఏం జరిగింది? డివిజన్లో ఏం జరిగింది?